Bigg Boss season 7 new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో అయితే కెప్టెన్సీ టాస్క్ అయితే జరుగుతుంది. కెప్టెన్సీ టాస్క్లో సంచలనంగా ఇంకా శివన్న ఇంకా శోభ అయితే వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ హౌస్ మేట్ అందరిలో ఇంకా లాస్ట్ అనేసరికి ఇంకా అర్జున్ అలాగే అమర్ అయితే మిగులుతారు. వీళ్ళిద్దరిలో ఎవరు కెప్టెన్సీ పోటీకి వీళ్ళిద్దరూ నిర్ణయించవలసి ఉంటుంది. సంచలనంగా ఉన్న వాళ్ళిద్దరు కూడా. అయితే ఇంకా హౌస్లో ఇంకా నీకెంత స్ట్రాటజీ ఆట అది ఆడుతున్నావో అంతే అమర్ కూడా ఉంది. అమర్ కూడా కెప్టెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటే శోభ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. శివన్న ఎవరితో మాత్రం ఇలా చెప్తూ ఉంటాడు. అయితే అర్జున్ భార్య ప్రెగ్నెంట్ కదా, తను హౌస్లోకి వచ్చినప్పుడు తన భర్త కెప్టెన్ అవ్వాలని అనుకుంది అని చెప్తూ ఉంటాడు. అయితే ఇంకా శివన్న అర్జున్ వైపు మాట్లాడుతుండగా ఇక అమర్ ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టేసుకుంటూ, అన్న నీకు దండం పెడతానన్న, వచ్చిన ఒక్క అవసరాన్ని కూడా నా కెప్టెన్ అయ్యే అవకాశాన్ని పాడదారులకు నేను ఎలా కెప్టెన్ అవ్వాలి అని ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టేసుకుంటూ ఏడుస్తూ వస్తారు. అయితే అవ్వరా ఎవరు వద్దన్నాడు, ఉన్న టాస్క్లు అవి ఉన్నా కదా గెలిచి ఉన్న ఆటల్లో ఆడు అంటే, లేదన్నా మా అమ్మ నాన్న ఎంతో ఆశ పెట్టుకున్నారు, కెప్టెన్ అవ్వాలని నా కోరిక, అవసరం ఒక్కసారైనా సరే వచ్చిన అవకాశాన్ని నువ్వు పాడదారులకు అనేసి ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక శివన్న ఆ మాటకు ఫైర్ అవుతూ వస్తారు. అయితే ఇది విషయంలో చాలా ఏడుస్తాడు ఇక అమరు. తనక చూస్తే చాలా అవసరమైతే కూడా దీనంగా చూస్తూ ఉంటారు. ఇక అర్జున్ అంటాడు, నువ్వు కెప్టెన్ అవ్వకపోతే ఏటైందిరా, ఫైనల్లోకి వెళ్ళవా ఏంటి, ఇంకా ఫైనల్ ఉంది కదా ఎందుకు అలా ఏడుస్తావు, ఏడిస్తే ఏంటి అనేసి ఇంకా అర్జున్ అడగడం అయితే జరుగుతుంది. ఇక అయితే అమర్ అయితే ఏమంటే ఒక దగ్గర నించొని నాకు వచ్చిన అవకాశాన్ని కూడా వీళ్ళు నన్ను కెప్టెన్ అవ్వకుండా చేస్తున్నారు బిగ్ బాస్ అంటూ ఏడుస్తూ ఉంటాడు.